హాయ్ అండి, సింపుల్గా రాగి రొట్టె చేసుకుందాం. తట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పల్లీలు తీసుకొని పచ్చివే తీసుకోండి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్న ఇవి కచ్చాపచ్చి మిక్సీ వేసుకోండి, వేయించిన అవసరం లేదు. ఇప్పుడు మూడు వెల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి మిక్సీ వేసుకోండి. రోట్లో అయినా దంచుకొని మిక్సీ వేసుకోండి. ఇక్కడ రెండు కప్పులు రాగిపిండి వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర తీసుకుంటున్నా. కొత్తిమీర, కరివేపాకు మీ ఇష్టం. వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు మనం కచ్చా పచ్చ వేసుకున్నాం కదా పల్లీలు, ఇలా ఉండాలి, ఫైన్ పౌడర్లా కాకుండా. ఇది పౌడర్ మొత్తం వేసుకుందాం. రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం మిక్సీకి వేసుకున్నాం కదా పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోండి. ఇది కారం ఉప్పు అన్నీ పట్టాలి కదా, పిండికి మొత్తం కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్ వాటర్ తీసుకొని, చల్ల నీళ్ళే, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు, బాగా కలుపుకోండి. మనం ఈజీగా చేసుకోవచ్చండి, ఏమంత కష్టం ఉండదు. మనకు తట్టడం రాని వాళ్ళైనా ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా గట్టిగా లేకుండా కొద్దిగా ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ తీసుకున్నా. మన చపాతీ పిండి ఉంటుంది కదా, అలా ఉండాలి, కొంచెం మెత్తగా. నేను కలుపుతున్నా కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని అప్లై చేయండి. గ్యాస్ ఆన్ చేయకండి, కొద్దిగా వాటర్ పక్కన తీసుకోండి, చల్ల నీళ్ళు. ఇప్పుడు మీ సైజ్, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పిండి తీసుకోండి. నేనైతే ఇలా ప్యాన్ మొత్తం గట్టి పెద్దగా చేస్తున్నా. ఇలా రౌండ్కు బాగా పిండి కలుపుకోండి. ఇప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ మధ్యలో తట్టకుండా సైడ్ నుంచి మొత్తం అంచులు ఉంటుంది కదా, దాంతో తట్టాలి. మన చేతికి పిండి అంటుకునేటప్పుడు స్టిక్కీ అవ్వకుండా వాటర్ అలా అద్దుకుంటూ ఇలా తట్టుకోవాలి. నేను ఇక్కడ ఫాస్ట్ మోడ్లో పెట్టాను. ఇలా అంచుల నుంచి అలా తట్టుకుంటూ రావాలి, మధ్యలో తట్టకూడదు. ఇలా తట్టుకుంటూ వస్తే పిండి మొత్తం ఈక్వల్గా వస్తుంది.
మధ్యలో తడితే పిండి అనేది కొంచెం చీలుతుంది కదా, ఇలా అంచుల నుంచి పల్చగా తట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఇక్కడ అయితే పిండి కనిపిస్తుంది కదా, రొట్టె అనేది కొద్దిగా పైకి వచ్చింది, కాలింది కదా. కొద్దిగా వన్ స్పూన్ అలా ఆయిల్ జస్ట్ అలా టచ్ అప్ చేసుకుంటున్నా. రొట్టె బాగా కాలనీయాలి, మళ్ళీ విరిగిపోకుండా. ఇప్పుడు నెమ్మదిగా అంచుల నుంచి ఇట్లా తీసుకోవాలి రొట్టి. ఇక్కడ మనకి ఏం స్టిక్కీ అవ్వలేదు కదా, స్టిక్కీ అవ్వదండి. కాకపోతే రొట్టె బాగా కాలాలి, పైన పిండి మొత్తం డ్రై అయిపోతుంది రొట్టె బాగా కాలితే. ఇప్పుడు అటువైపు కాల్చుకుందాం. ఇక్కడ చూసారా, రొట్టె అనేది ఏం స్టిక్కీ అవ్వకుండా బాగా కాలింది కదా, అలా కాలాలి. సేమ్ అటువైపు కూడా ఇలానే కాల్చుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రొట్టె కాలేలుగా చూసారా, అక్కడక్కడ కాలుతుంది కదా, అటు బ్లాక్గా అలా కనిపిస్తుంది కదా. ఇలా ఉంటే మనకి రొట్టె కాలినట్టు. ఇక్కడ చూసారా, రొట్టె అనేది ఎంత పల్చగా గట్టిగా చేసుకున్నామో. ఇలా గట్టిగా రొట్టె అంటేనే గట్టిగా చేసుకోవాలి కదా. ఇలా ఉంటే క్రిస్పీగా స్నాక్ అయినా బాగుంటుంది. ఇది మార్నింగ్ టిఫిన్స్లోకైనా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్ మళ్ళీ చల్లగా అయిపోయినాక మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ రొట్టె తట్టుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత బాగా వచ్చిందో రొట్టె. ఇప్పుడు ఇక్కడ ప్యాన్ చల్లారిపోయింది కదా, సేమ్ మళ్ళీ మన సైజుకి తగ్గట్టు పిండి తీసుకొని ఇలా తట్టుకుంటూ ఉండాలి. చేతికి టచ్ అయినప్పుడు, స్టిక్కీ అయినప్పుడు వాటర్లో చేయి అద్దుతూ నీళ్ళతో ఇలా తట్టుకుంటూ ఉండాలి. మధ్యలో తట్టకుండా అంచుల నుంచి తట్టుకుంటూ రావాలి. మరి గట్టిగా ప్రెస్ చేయనవసరం లేదు, జస్ట్ అలా తట్టుకుంటూ ఉంటే చాలు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం తట్టడం అయిపోయినాక మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలి. మళ్ళీ రొట్టె బాగా కాలినాక ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి, అటు తిప్పుకుంటూ ఇలా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలి రొట్టి.
ఇక్కడ రొట్టె అయితే రెడీ అయిపోయింది కదా, చూసారా ఎంత బాగా వచ్చిందో. పల్చటి రేకులా రెడీ చేసుకోవచ్చు రొట్టె. మనం కర్చీఫ్ మీద అలా తట్టి మళ్ళీ వేస్తుంటే విరిగిపోతాయి కదా, ఇలా అయితే అస్సలు విరిగిపోవండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank.